శ్రీకాళహస్తికి పోకుండా ఎవరు ఉండరు. అన్ని దోషాలకు మూల కారణం శ్రీకాళహస్తి. తిరుపతికి వెళ్లే ప్రతి బస్సు ఇక్కడి నుంచే వెళ్ళాలి. ఇదే స్వర్ణముఖి నది. వాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎక్కడికి వెళ్తున్నా. తిరుచానూరుకి వచ్చేసాను. దాన్ని అయితే రాను కదా, బ్యాచ్ నేసుకొని అయితే వచ్చేసా. బ్యాచ్ తో వచ్చానంటే కోలాటం గానీ సేవ గానీ ఉంటుంది. కోలాటం చేసే అదృష్టం అయితే పోయిన సంవత్సరమే కలిగింది. ఇప్పుడైతే సేవకు వచ్చేసాం. మా లీడర్ కామాక్షి అక్క. అందరి మీకు కూడా రిలాక్స్ అవుతున్నారు. అందరూ హాయ్ చెప్తున్నారు. సేవ 1 వీక్ మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి అందరూ. ఈ సంవత్సరానికి ఇదే నబ్బా అదృష్టం అంటే. 15 మందిలో ఆ నాయన కాడ ఎవరు పడతారో చూడండి. ఆ వీడియో తీసిన కెమెరామ్యాన్. శ్రీ పద్మావతి అమ్మవారికి అయితే పుష్పయాగం జరుగుతుంది రేపు. మాకు డ్యూటీ రేపు ఉంది కాబట్టి ఇప్పుడు శ్రీ వరదరాజ స్వామి దగ్గరికి అయితే వెళ్దాం. ఇది కూడా చాలా పెద్ద గుడి. తీసింది అయితే నవంబర్ 26, 2025. అక్కడంతా వీడియో ఎడిటింగ్ చేయడం కుదరలేదు కాబట్టి ఇప్పుడు శిఖర గోపురం ఏంట్రా ఎంత ఉంది, అలా పెద్దది, రంగులు చూడండి మారుతూ ఉంది. కలర్స్ వచ్చేలాగా లైటింగ్ ఎలా పెట్టారంటావు. శిఖర గోపురం అంత ఎత్తుకి ఎప్పుడు ఎదుగుతా. వెళ్ళి పడుకుందాం, రేపు డ్యూటీ ఉంది కదా. మార్నింగ్ లేచి రెడీ అయ్యా. అక్కడే సాంబార్ అన్నం పెరుగన్నం తినేసి డ్యూటీకి బయలుదేరాం. పద్మావతి అమ్మవారి దగ్గర పుష్పయాగానికి ఎక్కడ పడతారా అని ఆలోచించుకుంటూ వెళ్తున్నాం. యూనిఫామ్ లో చాలా బాగున్నాం కదా. పుష్పయాగానికి మీరు ఎవరైనా వచ్చారా? కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ప్రేమతో Nellore bhagi.